ఏవం భూతమనోజ్ఞత నవసుధా నిష్యంద సందోహనం త్వద్రూపం పరచిద్రసాయనమయం చేతోహరం శృణ్వతాం. సద్యః ప్రేరయతే మతిం మదయతే రోమాంచయత్యంగకం వ్యాసించత్యపి శీతబాష్పవిసరైరానందమూర్ఛోద్భవైః.
ఏవం భూతమనోజ్ఞత నవసుధా నిష్యంద సందోహనం. ఇందాక ధ్యాన శ్లోకాల్లో చదివారు కదా మీరు, అదే ఇక్కడ చెప్తున్నారు. ఆయన రూపం ఎటువంటిది, అంతటి మనోజ్ఞమైనటువంటి రూపం. ఆ రూపం ఎలా ఉంటుంది అంటే ఆ నవసుధా నిష్యంద సందోహనం, అప్పటికప్పుడు ఆ వస్తుందట. అటువంటి ఇవన్నీ కూడా ఆ Bhakthi ఉద్రేకానికి చిహ్నాలు. ఆ మనస్సు అది నీకు కనపడదు, మనస్సు లోపల ఉన్నటువంటి బుద్ధి, ఆ మనస్సు ఏమో ఆ చిత్తం చాంచల్యం వీడి ఆ స్వామి ఆ రూపం పట్ల లీలల పట్ల ఆ స్థిరపడిపోయి నిలబడుతుంది. అయ్యా బుద్ధి ప్రేరేపితమైపోయి ఆయన పాద పద్మముల ఆ మత్తిల్లే ఉంటుంది, అక్కడే లగ్నమైపోయి ఉంటుంది ఆ బుద్ధి. అలాంటప్పుడు ఈ శరీరం కూడా ఇటువంటి చిహ్నాలు అవి మనకు కనపడవు, అది అంతఃకరణాలు కాబట్టి. ఈ బాహ్యకరణాలైనటువంటి ఈ శరీరంలో కూడా మార్పులు వస్తాయి. శరీరం రోమాంచితమవుతుంది. ఆ తర్వాత ఆనందంతో వాళ్ళు మత్తిల్లి ఉంటారు. కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటాయట. చల్లని శీతల ఆనంద బాష్పాలు కనుకొలకల నుండి రాలుతూ ఉంటాయట. ఇవి అంతా దేనికయ్యా చిహ్నము అంటే అక్కడ తర్వాత శ్లోకంలో ఇది ఇంతటి భావ ఉద్రేకం కలిగిందంటే ఈ భావాన్ని ఏమనుకోవాలి మనము, దాన్ని ఏమంటారు అనేది మనం 7వ శ్లోకంలో చెప్పుకుంటున్నాము.